హాయ్ హలో అండి అందరికీ, welcome back to my channel Rajani's dairy. Vinayaka Chavithi రాబోతుంది కదండి. ఇక వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలలో ఒకటైన ఉండ్రాళ్ళ పాయసాన్ని ఈజీగా పర్ఫెక్ట్ కొలతలతో ఎలా తయారు చేయాలో తెలుసుకుందామా ఫ్రెండ్స్. ఈ ఉండ్రాళ్ళ పాయసం తయారీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. అయితే పచ్చిశనగపప్పును ఒక గంట ముందుగా నానబెట్టి ఉంచుకోవాలి. దీనికోసం నేను గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి కాస్త వేడెక్కాక ఇందులో ఒక 2 స్పూన్స్ వరకు కొబ్బరి, సన్నగా తరిగిన కొబ్బరి తీసుకుంటున్నానండి. ఈ కొబ్బరిని ఇంకా జీడిపప్పు, కిస్మిస్లు, ఇంకా మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే వేసుకోవచ్చండి. ఇవన్నీ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 1.5 కప్పు వరకు వాటర్ వేసుకుంటున్నాను. ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. తురిమిన బెల్లాన్ని ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఒక గంట ముందు నానబెట్టి ఉంచుకున్న పచ్చిశనగపప్పును వేసుకుంటున్నానండి. చిన్నగా సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలను కూడా వేసుకుంటున్నాను. ఈ పచ్చిశనగపప్పు కొంచెం ఉడికే వరకు బాయిల్ చేసుకోవాలండి. ఇది సగం వరకు ఉడికాక ఇందులో మనం వరిపిండి వేసుకుందాం. ఒక కప్పు వరిపిండి తీసుకుంటున్నానండి. ఒక కప్పు వరిపిండికి 1.5 కప్పు వాటర్ పడతాయన్నమాట. మనం ఇందాక 1.5 కప్పు వాటర్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక కప్పు వరిపిండి తీసుకుని ఆ మరుగుతున్న వాటర్లో వేసి మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకుని కొంచెం సేపు లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. ఒక 2 to 3 minutes వరకు ఉడికించుకోవాలండి. ఇది ఇలా మంచిగా ఉడికాక దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. ఇలా ఒక ప్లేట్లో తీసుకుని కొంచెం సేపు చల్లారనివ్వాలి. పిండి చల్లారేలోగా ఇదే ప్యాన్లో 2 కప్పుల వాటర్ వేసుకుంటున్నాను. ఇది మనం ఉండ్రాళ్ళ పాయసం కోసం అండి. వాటర్ కొంచెం వేడెక్కాక ఇందులో నానబెట్టి ఉంచుకున్న ఒక స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకుంటున్నానండి. ఈ పచ్చిశనగపప్పును కొంచెం సేపు ఉడకనివ్వాలండి. ఇది ఉడికేలోపుగా మనం ఉండ్రాళ్ళను తయారు చేసేసుకుందాం. ఇదిగోండి, ఇక్కడ నేను ఉండ్రాళ్ళను తయారు చేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న రౌండ్స్గా ఉండ్రాళ్ళను తయారు చేసుకుంటున్నానండి. అయితే అన్నీ తయారు చేసుకున్నాక ఒక చపాతీ ముద్దంత పిండిని మనం పక్కన ఉంచుకోవాలండి. ఇదిగోండి, ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోయాయి. వీటిని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండి ముద్దను ఒక గిన్నెలో వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఉండలు లేకుండా కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ పచ్చిశనగపప్పు 50% వరకు ఉడికిన తర్వాత ఇందులో ఈ ఉండ్రాళ్ళను వేసి కొంచెం సేపు ఉడకనివ్వాలండి. ఇవి కొంచెం ఉడికాక మనం వాటర్తో కలిపి పక్కన ఉంచుకున్న ఈ పిండి మిశ్రమాన్ని కూడా వేసి కలుపుకోవాలండి. ఇక ఇప్పుడు ఇందులో తురిమిన బెల్లాన్ని ఒక కప్పు వరకు వేసుకుంటున్నానండి.
స్వీట్ సరిగ్గా సరిపోతుందండి. మనం తీసుకున్న కొలతలకు ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఈ మిశ్రమం అంతా కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ యాలకుల పొడిని, మనం వేయించి పక్కన ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి కలుపుకుంటున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం సేపు ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని కొంచెం సేపు చల్లారనివ్వాలండి. ఇది మంచిగా చల్లారిన తర్వాత కాల్చి చల్లారబెట్టిన ఒక కప్పు పాలను ఇందులో వేసుకుని కలుపుకోవాలండి. మనం తయారు చేసుకున్న ఈ ఉండ్రాళ్ళ పాయసం కూడా చల్లగా ఉండాలండి. ఇక పాలు కూడా చల్లగా ఉండాలన్నమాట. ఇందులో మనం బెల్లం వేసేయడం వల్ల పాలు అనేవి విరిగిపోతాయి. అందుకే చల్లారిన తర్వాత కలుపుకోవాలండి పాలు. మనం పిండిని ఉడకబెట్టుకునే ముందు మనం కొబ్బరి, పచ్చిశనగపప్పు వేయడం వల్ల ఈ పిండి ముద్ద లోపల గట్టిగా లేకుండా సాఫ్ట్గా ఉంటుందండి. ఇక మన ఉండ్రాళ్ళ పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇలా పర్ఫెక్ట్ కొలతలతో రేపు వచ్చే వినాయక చవితికి నేను చెప్పిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు తప్పకుండా తెలియజేస్తారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.